అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో రైతుల ముందుకు రావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా చాలామంది రైతులైతే లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పెండింగ్ ఉన్న రైతులకు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకు పంట పెట్టుబడి సాయం అయితే అందిస్తూ ఉంది. కొందరు రైతుల ఖాతాల్లో నగదు జమ కాకపోవడంతో వారికి ఈ తేదీ నుంచి కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రైతులకు ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తాజాగా మన ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ని అయితే మీకు నేను తెలియజేస్తాను. దయచేసి మనకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లైక్ చేయండి, అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి రైతులందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చి ఆ పథకం ద్వారా డబ్బులు కూడా ఇచ్చింది. మరి రైతులందరికీ కూడా ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, 7,000 రూపాయలను జమ చేయడం జరిగింది. మరి రైతులకు పంట పెట్టుబడి సాయం కింద ఏపీ ప్రభుత్వం 5,000, ఈ యొక్క పిఎం కిసాన్ కింద 2,000 చొప్పున ఈ తొలి విడతలో 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000, ఇట్లా 20,000 రూపాయలను మనకి ఇవ్వడం జరిగింది. ఇక ఆగస్టు 2వ తారీఖున, ఈ నెల 2వ తారీఖున ప్రకాశం జిల్లా దర్శిలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రారంభించారు. అదే రోజు అర్హులైనటువంటి 44.75 లక్ష 75 లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద నగదు జమ అయినట్లు ఏపీ వ్యవసాయ శాఖ డైరెక్టర్ అయితే వెల్లడించడం జరిగింది. 99%కి పైగా రైతుల ఖాతాల్లో నిధులు జమ కాగా కొందరి ఖాతాల్లో మాత్రం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు అనేది పడలేదని రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ శాఖ గ్రీవెన్స్లో మనకు 11,000 మంది రైతులు ఫిర్యాదులు నమోదు చేశారు. వీటిలో ఎక్కువ దరఖాస్తులు ఆమోదం పొందాయని రైతులకు శుభవార్త కూడా ఆయన చెప్పడం జరిగింది. మిగిలినటువంటి దరఖాస్తులు పరిశీలనలో ఉన్నాయని వ్యవసాయ శాఖ ప్రకారం గ్రీవెన్స్లో ఆమోదం పొందిన రైతుల ఖాతాల్లోకి త్వరలోనే 7,000 రూపాయలు జమ అవుతుందని చెప్పడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెట్టుబడి సాయాన్ని అందిస్తామని చెప్పారు. దాంతోపాటుగా ఇప్పుడు వెబ్ల్యాండ్లో ఎవరు రైతులైతే వివరాలు నమోదు చేసుకోలేదో, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ మిగిలినటువంటి వారు కానీ ఏదైనా సాంకేతిక కారణాల వల్ల వెబ్ల్యాండ్లో డేటా అనేది లేనటువంటి వారు కానీ ఏం చేయాలంటే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మళ్ళీ కూడా మీకు గ్రీవెన్స్ పెట్టుకునేటువంటి అవకాశాన్ని అయితే ఇచ్చింది. మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ నెల 25వ తారీఖు లోపు మీరు గ్రీవెన్స్ పెట్టుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఈ నెల 25వ తారీఖు లోపు మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే తప్పకుండా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఎవరికైతే ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయో, వెబ్ల్యాండ్లో డేటా నమోదు కానటువంటి రైతులకు కానీ ఇట్లా ఏ రకంగా మీకు సమస్యలు ఉన్నాయో ఆ రైతులంతా కూడా మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోండి. గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే ఇట్లా అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటారో ఆ విధంగా మీకు డబ్బులు జమ కావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. త్వరలోనే మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. అంటే రెండో విడత కింద రైతులకు మరొకసారి 7,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా రైతులకు అనేక విధాలుగా కూడా డబ్బులు జమ చేస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయాన్ని వెల్లడించింది. ఇంకా డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా 25 లోపు ఇలా చేయండి.
ఆగిందని తెలుసుకోండి. అలాగే నష్టపరిహారానికి సంబంధించి కూడా త్వరలోనే దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా వెల్లడవుతాయి. మరి ఏ తేదీ నుంచి ఎకరానికి 10,000 రూపాయలు జమ అవుతుంది, జమ అవుతుందనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి దయచేసి మీరు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు అది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అవకాశం అయితే కల్పించింది. మరి ఒకసారి ఆ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఏ కారణం చేత ఆగిందో తెలుసుకుని దానికి సంబంధించి మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే ఇక్కడ మీకు తెలిసిపోతుంది. పాటుగా మరే ఇతర కారణాలు ఉన్నా కూడా మీకు డబ్బులు అయితే జమ కాదు. రైతన్నలు ఈ విషయాన్ని గుర్తించాలి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవి ఉంటేనే మీరు లబ్ధి అనేది పొందగలుగుతారు, లేకపోతే మీరు లబ్ధి అయితే పొందలేరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ జాబితాలో పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బుల విడుదల అనేది ఆటోమేటిక్గా మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే మొన్ననే కాబట్టి విడుదల చేశారు, టైం పడుతుంది డబ్బులు జమ అవడానికి. మరి ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలా లేట్ అయింది, రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ప్రభుత్వం దానికి సంబంధించి డబ్బులు అయితే వేసేసింది, అకౌంట్లోకి డబ్బులు పడతాయి. మీరు స్టేటస్ అనేది ఆ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సంథింగ్ ప్రాబ్లం ఉంటే కూడా మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఇప్పటికే మనకు కలెక్టర్లు గారు కానీ వ్యవసాయ సహాయకులు కానీ వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఒకసారి అట్లా మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక మీరు ఒకసారి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలవండి, అగ్రికల్చర్ ఆఫీసర్లను కలవండి. వారి దగ్గర మీకు ఉన్నటువంటి సమస్యను తెలియజేస్తే మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేస్తారు, మీకు డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి వెయిట్ చేయండి, ఈ వారమంతా కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ముందుగా annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి మీరు చెక్ చేయండి. అక్కడ మీకు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవి చేసుకోకుండా ఉంటే ఒకసారి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే డబ్బులే రావు. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోయినా అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. బ్యాంకుకు వెళ్ళి డబ్బులు పడ్డాయా లేదని, ఒకవేళ ఏదైనా అక్కడ ప్రాబ్లం ఉంది, మీ అకౌంట్ ఏదైనా హోల్డ్లో ఉంది, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్తే కనుక కొంతమంది మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయరు. అట్లా కూడా కొన్ని బ్యాంకులకు ఉంది ఇంకా మినిమం బ్యాలెన్స్, మీకు కొన్ని బ్యాంకులకు లేదు. మరి ఇట్లా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా కూడా డబ్బులు పడకుండా ఉండే అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సమస్య మీరు గుర్తిస్తే వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే మీకు అక్కడ కొత్తగా ఎన్పిసిఐ లింక్ దానికి అవుతుంది కాబట్టి మీకు అక్కడ వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. చాలా పకడ్బందీగా చాలా పక్కాగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతన్నలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, డబ్బులు అయితే పడతాయండి, ఎవరు కూడా కంగారు పడొద్దు. మరి నిన్నే కాబట్టి డబ్బులు వేసింది, సమయం పడుతుంది, వెయిట్ చేయండి. బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఏదైనా ఉంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబ్బులు అయితే వేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మరి వివరాలన్నీ కూడా దయచేసి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి.